శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లాలోని ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ జర్నలిస్ట్ మహాసభలో APMF రాష్ట్ర నాయకులు ప్రధాన కార్యదర్శి ఢిల్లీ బాబు రెడ్డి, ఐజేయు రాష్ట్ర నాయకులు సిహెచ్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో నామినేషన్ ప్రక్రియ పూర్తయింది. ఇందులో భాగంగా అధ్యక్షులుగా డోలా శంకర్రావు, జిల్లా ప్రధాన కార్యదర్శిగా డాక్టర్ తిత్తి ప్రవీణ్ కుమార్, ఉపాధ్యక్షులుగా ముగ్గురిని ఎన్నుకోగా అందులో పేడాడ హేమసుందర్, అరసాడ దిలీప్, చల్లా గణపతి, బెహరా షణ్ముఖరావులు ఎన్నికయ్యారు. అదేవిధంగా సహాయ కార్యదర్శులుగా అద్దంకి సురేష్, బొడ్డేపల్లి రాజేశ్వరరావు, ఆర్వి పట్నాయక్ను ఎన్నుకోవడం జరిగింది. జిల్లా కోశాధికారిగా ఆకుల మాధవ్ను ఎంపిక. ఇక మీడియా లియేసల్ లీగల్ అడ్వైజర్గా డాక్టర్ గుండబాల మోహన్తో పాటు ఎస్సీ ఎస్టీ జర్నలిస్టు సంక్షేమ సంఘం మీడియా ఫెడరేషన్ అనుబంధ సంస్థ సంస్థను కూడా ఎంపిక చేయడం జరిగింది. అందులో భాగంగా ఎస్సీసెల్ మీడియా అధ్యక్షుడిగా వి రాము, కార్యదర్శిగా బలగా మోహన్, కోశాధికారిగా ఎం బాలకృష్ణ, ఈ కార్యవర్గం అంతటికీ గౌరవ అధ్యక్షుడిగా డాక్టర్ డోలా అప్పన్న, గౌరవ సలహాదారుడిగా ఓంపూరి రమేష్ను నియమించడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ శ్రీకాకుళం జిల్లా మహాసభకి జిల్లా నలుమూలల నుంచి విచ్చేసిన మిత్రులందరికీ హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకి ఇక్కడ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి ఢిల్లీ బాబు రెడ్డి గారికి, ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ జాతీయ ఉపాధ్యక్షులు చెల్లుబోయిన శ్రీనివాస్ గారికి, అలాగే రాష్ట్ర నాయకులు సురేందర్ రెడ్డి గారికి, నెల్లూరు జిల్లా అధ్యక్షులు మల్లికార్జున్ గారికి, ఇక్కడ ఈ జిల్లా నుంచి సారథ్యం వహిస్తున్న పెద్దలకి, అలాగే T D P zonal media coordinator Krishna Kumar గారికి అందరికీ నమస్కారం. మనం ఇందాక మాట్లాడిన మిత్రులు చెప్పారు, ఆంధ్రప్రదేశ్లో చాలా జర్నలిస్ట్ యూనియన్లు ఉన్నాయి, మళ్ళీ మనకు ఇంకొక యూనియన్ ఎందుకు అవసరం అనే దాని గురించి వివరంగా చెప్పారు. ఎందుకంటే జర్నలిస్టుల సంక్షేమం, అభివృద్ధి వీటి గురించి మాట్లాడుకోవడానికి పుస్తకాలు సరిపోవు, పేజీలు సరిపోవు రాసుకుంటూ పోతే. సమాజంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ రోజు మనం మన పత్రికల్లో రాయటం, మనం ఛానళ్ళలో చూపించడం, ఇదంతా మన బాధ్యతగా సమాజ ఉద్ధరణగా భావించి మనం రాత్రి పగలు పనిచేస్తుంటాం. మనకు ఒక వర్కింగ్ అవర్స్ కానీ, టైం బాండ్ కానీ, శాలరీస్ కానీ, వ్యక్తిగతంగా మన సంక్షేమానికి ప్రభుత్వాలు చేపట్టే చర్యలు కానీ ఇవేమీ క్రమబద్ధంగా జరగట్లేదు. అసలు రాష్ట్రంలో పనిచేసే జర్నలిస్టులకి అక్రిడేషన్లు ఉన్నాయంటే ఇక్కడ అక్రిడేషన్లు ఉన్న జర్నలిస్టులు బహుశా వేళ్ళ మీద లెక్క పెట్టుకుని ఉండి ఉంటారు. ఎందుకంటే గత ప్రభుత్వం పూర్తిగా అక్రిడేషన్లో కోత విధించి చాలామందికి పనిచేసే జర్నలిస్టులకి అక్రిడేషన్ లేకుండా చేసిన పరిస్థితి. రాష్ట్రంలో ప్రభుత్వం మారింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, జూన్ నెల వచ్చిందంటే సంవత్సరం కూడా పూర్తవుతుంది. కానీ ఇప్పటికీ కూడా ఆ రెండు వేల ఇరవై రెండులో వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన అక్రిడేషన్లే రెన్యూవల్ అవుతున్న పరిస్థితి. కొత్త అక్రిడేషన్లకి జీవో ఇప్పటి వరకు రాలేదు.
జర్నలిస్టుల హెల్త్ ఇన్సూరెన్స్ పరిస్థితి ఏంటి, ప్రమాద బీమా పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా ఎక్కడా కూడా గ్రౌండ్ లెవెల్లో జర్నలిస్టులకి అందని పరిస్థితే ఉంది. వీటన్నింటి మీద పోరాటం చేయడానికి ఇప్పటి వరకు ఢిల్లీ బాబు రెడ్డి గారు రెండు మూడు సార్లు కమిషనర్ని కలవడం, అలాగే ఐఎన్పిఆర్ మంత్రి గారిని కొలుసు పార్థసారథి గారిని కలిసి వినతిపత్రాలు ఇవ్వడం, వీటి మీద కొంత ఇనిషియేషన్ తీసుకుని ముఖ్యమైన జర్నలిస్ట్ సంఘాలతోటి మంత్రి గారు, ఐఎన్పిఆర్ డైరెక్టర్ గారు విజయవాడలో మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో కూడా ఢిల్లీ బాబు రెడ్డి గారు మేమంతా హాజరు కావడం జరిగింది. దీని మీద కొన్ని సూచనలు ప్రభుత్వానికి చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా నేను చెప్పేది ఒకటే, విజయవాడలో ఆ కేంద్ర స్థానంలో కూర్చుని ఢిల్లీ బాబు రెడ్డి గారు పోరాడతారు, మేమంతా ఆయన వెనకాల ఉంటాం, అదంతా ఓకే. జిల్లాల్లో కూడా మీరు బలమైన వ్యవస్థల నిర్మాణం జరిపి ఢిల్లీ బాబు రెడ్డి గారి సారథ్యంలో మనంతా బలంగా పనిచేస్తే ఖచ్చితంగా మనందరికీ సంక్షేమ ఫలాలు అందుకోవచ్చు. మనందరం మెరుగైన జీవన ప్రమాణాలని అందుకోవడానికి మన వంతు ప్రయత్నం మనం చేసుకోవాలి. ఎవడో వచ్చి మనకేదో ఆ ఫెసిలిటీస్ ఇచ్చేస్తాను, ఈ ఫెసిలిటీస్ ఇచ్చేస్తానని ఎవరో చెప్పరు. మన జిల్లా వ్యవస్థలన్నీ పటిష్టంగా ఉంటే రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర కార్యక్రమాలని మనం ముందుకు బలంగా తీసుకువెళ్ళవచ్చు. ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ స్థాపన గురించి ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత మొట్టమొదటిసారిగా మన రాష్ట్రం మన యూనియన్ అని చెప్పి ఢిల్లీ బాబు రెడ్డి గారు APMF ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే పేర్లు చెప్పుకోవాల్సిన అవసరం లేదు, అంతకుముందు ఉన్నటువంటి ప్రధాన యూనియన్లు రెండు కూడా ఈ వేల్టికి ఈ వేల్టికి తెలంగాణ నాయకత్వంలోనే నడుస్తున్నాయి. హైదరాబాద్లో కూర్చొని రిమోట్ కంట్రోల్ తోటి ఆ యూనియన్లు నడిపే నాయకత్వాలే ఉన్నాయి. మనకు అవసరం ఏంటి? మనం ఆంధ్రప్రదేశ్లో పుట్టాం, ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్నాం, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఓ వ్యవస్థను మనగా మనం నిర్మ నిర్మాణం చేసుకోలేమా? ఎందుకంటే ఈ రాష్ట్రం విడిపోక ముందు మేమంతా హైదరాబాద్లో పనిచేసిన వాళ్ళం. ఆంధ్రోడు వీడేదో పాకిస్తాన్ నుంచి వచ్చాడు అన్నట్టుగా చూసేవారు వాళ్ళు తెలంగాణ వచ్చిన సమయంలో. కొన్ని కొన్ని ప్రధాన పత్రికల్లో ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చి పనిచేస్తున్న జర్నలిస్టులను అయితే కొట్టిన పరిస్థితులు కూడా ఉన్నాయి తెలంగాణ వచ్చిన సమయంలో. నీకు ఇక్కడ పని ఏంటి, నువ్వు విజయవాడ వెళ్ళి పని చేసుకో, వైజాగ్ వెళ్ళి పని చేసుకో అని కొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. మేనేజ్మెంట్ల దగ్గరికి వెళ్తే మీరే ఏదో సర్దుకుపోవాలి, ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో మీరు గొడవలు పెట్టుకోవద్దు, మీరు ఆంధ్ర ప్రాంతానికి బదిలీ అవుతానంటే ట్రాన్స్ఫర్లు చేస్తానన్న సంస్థలు కూడా ఉన్నాయి.